హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ మార్నింగ్ అయితే నేను వీడియో ఏమీ షూట్ చేయలేదండి. మార్నింగ్ అయితే కొంచెం హడావుడిగా ఉంది. ఈరోజు మా వారైతే six to seven o'clock ఈ మిడిల్లో అయితే వెళ్ళిపోయారనమాట ఆఫీస్కి. సో నా బిజీ అనేది కొంచెం ఎక్కువైపోయిందనమాట. అండ్ ఇలా నేను షూట్ చేస్తూ ఉన్నాను. మా కన్నమ్మ అయితే వచ్చేసింది అనమాట. తనైతే ఇదిగో ఇలా చేస్తూ ఇట్లా చేస్తూ ఉంటుంది. బట్ నేనైతే పైన కుక్ చేస్తూ ఉంటా. తనైతే నాకు వచ్చి ఇలా హెల్ప్ చేయడము లేక ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది అనమాట. కిడ్స్కి అయితే నేను ఇంకా ఇప్పుడు రైస్ అండ్ పప్పు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేను కూడా ఇక్కడ నుంచి అయితే డైలీ వ్లాగ్స్ అనేది మ్యాక్సిమం ట్రై చేద్దాం అనుకుంటున్నానండి, చేద్దాం అనుకుంటున్నాను. నా పాసిబిలిటీస్ని బట్టి నేనైతే నైట్ మర్చిపోయాను అనమాట. ఇవి సోక్ చేయడము, బాదం తీసుకొచ్చాము. సో నేనైతే వీటిని ఎర్లీ మార్నింగ్ అనేది సోక్ చేశాను అనమాట, అంటే నానపెట్టేశాను. సో అయితే మంచిగా ఇట్లా అయితే వచ్చేస్తున్నాయి. నాకైతే అంతకుముందు తెలిసేది కాదు. ఈ యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి నేనైతే చాలా విషయాలు నేర్చుకుంటున్నాను. ఎలా అంటే ఈ బాదం వచ్చేసి అంతకుముందు ఇట్లా పై పొట్టు మొత్తం స్లోగా తీసి తీసి చాలా టైం పట్టేది. బట్ ఇప్పుడు వచ్చేసి ఇలా అనగానే వచ్చేస్తున్నాయి చక్కగా. నేను ఒకటైతే తీసానండి, రిమైనింగ్ కూడా వస్తున్నాయి, కావాలనే తీయట్లేదు. ఎందుకు అంటే మా కన్న ఇప్పుడే జస్ట్ నేను పాలు ఇచ్చాను, పాలు తాగేశాడు. అండ్ మా కన్నయ్య అయితే ఇంట్లోనే ఉన్నాడండి, స్కూల్కి అయితే వెళ్ళలేదు, తనకైతే బాగాలేదు. అండ్ ఏమైంది అంటే మొన్న తను మా ఇంట్లో అయితే పడ్డాడనమాట, ఇక్కడ హైదరాబాద్లోని. ఇక్కడైతే మా పేరెంట్స్ కానీ అత్తయ్య వాళ్ళు కానీ ఎవరైతే లేరండి. ఇక నేను మా హస్బెండే చూసుకుంటూ ఉన్నాము. తనైతే రెస్ట్ మోడ్లో ఉన్నాడనమాట. ఎందుకు ఎలా అంటే జస్ట్ మా ఇంటి పక్కన, అంటే మా రూమ్ పక్కన మేడం వాళ్ళ అబ్బాయి ఉన్నారు. తను నేను మా హనీ అయితే మంచిగా కూర్చుని మాటలు చెప్పుకుంటూ ఉన్నాము. ఆ టైంలో పేపర్ పైన అయితే కాలేజ్ పడ్డాడండి. పడేసరికి నేను నోట్లో నుంచి ఏమో అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను షింక్ దగ్గర తీసుకొచ్చేసాను తన్ని. షింక్ దగ్గర తీసుకొచ్చేసి అయితే నేను వాష్ చేద్దామని చెప్పేసి, లేదంటే వాటర్ ఇద్దామని చెప్పేసి అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చేసి అయితే నేను కొంచెం వాటర్ అనేది తాగిపించానండి, పడ్డాడు కదా అని చెప్పేసి. కానీ అప్పుడు నేను నోట్లో నుంచి అయితే ఏమైనా పళ్ళు ఏమైనా గు పళ్ళు ఏమైనా గుచ్చుకున్నాయేమో అన్నట్లు నేను అనుకున్నాను. ఫస్ట్ తీసుకురాగానే వాటర్ తాగిచ్చాను. బట్ అక్కడైతే ఏం జరిగిందంటే తనకి జస్ట్ అట్లా వాటర్ ఇవ్వగానే అండి, జస్ట్ అట్లా వాటర్ ఇచ్చాను, వాటర్ తాగాడు. ఏమైందని చెప్పేసి నేను ఇలా చేపెట్టాను గడ్డం కింద. సో నా రైట్ హ్యాండ్ అయితే మొత్తం తడిసిపోయిందండి. తడిసిపోయి అసలు ఒక ట్యాప్ ఆన్ చేస్తే వాటర్ ఎలా ఫ్లో వస్తుందో అట్లయితే బ్లడ్ వచ్చేసింది. నేను చాలా సెన్సిటివ్ అండి. బట్ ఏంటో ఆ టైంలో ఏ దేవుడు ఉన్నాడో ఏమో నాకు తెలియదు, కానీ అనుకోకుండా నాకైతే భయం అనేది లేకోకుండా అసలు కంటిలో నుంచి ఒక చుక్క వాటర్ కూడా రాలేదు. అండ్ మా హస్బెండ్ కూడా ఇంట్లో అయితే లేరు, గ్రాసరీస్ తీసుకురావడానికి అయితే డిమార్ట్కి వెళ్ళారు.
అండ్ సడన్గా ఇంకా అట్లా అయ్యేసరికి నాకు ఏం మాట్లాడాలో అసలు ఏడుపు కూడా రాకుండా అట్లా స్టన్ అయిపోయాను. ఇక స్పీడ్ స్పీడ్గా నేనైతే మా ఇంటి పక్కన ఉన్నటువంటి మేడం గారిని అయితే పిలిచానమాట. పిలవగానే అమ్మాయితో వచ్చేసారు. వచ్చేసి ఇట్లా ఫ్లో అనేది ఆగట్లేదు, ఇట్లా అయింది ఇట్లా అయిందని చెప్పగానే తనైతే మంచిగా ఒక టిప్ అయితే చెప్పారండి. ఆ టిప్ అయితే చాలా యూస్ఫుల్ అంట, నాకు తెలియదు, బట్ అది మొత్తం కంప్లీట్గా పెట్టేశారనమాట. షుగరు షుగర్ పెట్టడం వల్ల డాక్టర్ గారు కూడా ఏమీ అనలేదు, ఎందుకు పెట్టారు ఏంటి అని కూడా క్వశ్చన్ చేయలేదు. మనం ఏదైనా మనకి బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అంటే I mean దెబ్బ తగిలినప్పుడు, యాక్సిడెంట్స్ అయినప్పుడు కానీ అప్పుడు ఎక్కువగా మనకి బ్లీడింగ్ పోతూ ఉంటుంది కదా. సో అప్పుడు బ్లడ్ పోయేటప్పుడు అయితే మనం షుగర్ పెడితేనంటండి అది షుగర్ అనేది ఫ్లో అనేది కొంచెం తగ్గడానికి పాసిబిలిటీస్ ఉంటాయంట. బట్ మా కన్నయ్యకి వచ్చేసి కింద గడ్డం కింద కాబట్టి ఆ ఫ్లో అనేది బాగా వచ్చేసింది స్టార్టింగ్లో. తర్వాత షుగర్ వచ్చేసి మేము త్రీ టైమ్స్ మార్చాము. అండ్ ఆ షుగర్ కూడా తడిసిపోయింది అనమాట. అంత బాగా బ్లడ్ అయితే పోయింది మా కన్నయ్యకి. ఫస్ట్ టైం అండి అసలు నేను ఇన్నిసార్లు పడినా కానీ ఏముండేది కాదు, తనే లేచి పరుగులు తీస్తూ ఉండేవాడు. తను అట్లా పడగానే నాకు పెద్ద సౌండ్ వచ్చేసింది. సౌండ్ వచ్చేసి నేను అసలు పళ్ళు మొత్తం ఇరిగిపోయినాయేమో గుచ్చుకుపోయినాయేమో అనుకున్నా. బట్ తనకు వచ్చేసి అక్కడ పళ్ళకు తగలకుండా గడ్డానికి అయితే తగిలింది. చాలా అంటే చాలా భయం వేసింది. ఆ తర్వాత చాలా ఏడుపు వచ్చేసింది. ఆ సెకండ్లో అయితే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు అర్థం కాలేదు అండ్ ఇప్పుడు కూడా ఆ తర్వాత అయితే నాకు ఫుల్ ఏడుపు వచ్చేసిందండి, చాలా భయం వేసింది. బ్లడ్ మాత్రం ఆగలేదనమాట. ఆ తర్వాత మేము అలానే ఇక అట్లా పెట్టేసి అయితే మేము షుగర్ పెట్టిన తర్వాత త్రీ ఫోర్ టైమ్స్ అయితే తీసిన తర్వాత అండి కొంచెం ఫ్లో అనేది తగ్గింది. ఆ తర్వాత అయితే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. బట్ నేనైతే కుట్లేస్తారేమో అని చెప్పి చాలా భయపడ్డాను. అది కూడా గాయం అనేది చాలా బాగా కత్తితో కోసినట్లుగా అయితే మా కన్నయ్య గడ్డం మనకి బాగా కనిపిస్తుంది. బట్ అక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు కుట్లయితే వేయట్లేదంట, జస్ట్ ఒక గమ్ములా ఉంది. అదైతే మొత్తం లోపల క్లీన్ చేసిన తర్వాత అయితే ఆ గమ్ము పెట్టారు. ఆ గమ్ము పెట్టడం వల్ల మొత్తం మనకి మనకి ఇప్పుడు ఫెవికాల్ వేస్తే ఎట్లా ఉంటుందో అట్లా అయితే మొత్తం కలిసిపోయింది. కలిసిపోయిన తర్వాత లోపలైతే పెయిన్ ఉంటుంది. సో మా కన్నయ్య అయితే ఇంకా రెస్ట్ మోడ్లో ఉన్నాడు అనమాట. సో రెస్ట్ తీసుకుంటాడులే అని చెప్పేసి ఇంట్లో అయితే ఉంచేసాము. అండ్ తనకైతే బాగా గట్టిగా తగిలిందండి. అసలు చాలా ఏడుపు వచ్చేసిన తర్వాత అయితే ఆ సెకండ్ ఏంటో నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఏంటి అసలు ఏమైంది అనేది మొత్తం క్వశ్చన్ మార్క్ అనమాట. తన కాలు కింద పేపర్ ఉంది, తను అలా పడ్డాడు అని కూడా మాకు తెలియదు. పడ్డాడు, నేను పక్కనే ఉన్నాను, కానీ తను కాలు జారిన తర్వాత ఆ పేపర్ ఎగిరి పక్కన ఎక్కడ పడిందో కూడా నాకు అనిపించలేదు. మొత్తం అన్నీ అయిపోయినాక ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ డాడీకి చెప్పాడు మా కన్నయ్య, నేనేమో ఏడుస్తూ ఉన్నాను, నాకు భయం వేసింది, చాలా భయం వేసింది. చిన్నకి ఇంటిది కదండి, ఆ చిన్నపిల్లలు ఏం చేసినా ఊరికి పడిపోతూ ఉంటారు, పరుగులు తీస్తూ ఉంటారు. మా కన్నయ్య ఈ మధ్య బాగా అలర్ట్ చేస్తున్నాడండి. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. మనం బండ్ల పైన వాటరే అనుకుంటాము, వాటర్ కూడా కాదండి. మనం ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత కొంచెం స్మూత్ తను అనుకోకుండా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అయితే జరిగిపోయిందండి. సో అందుకని చెప్పేసి అయితే మా కన్నా ఇంట్లోనే ఉంటున్నాడు, స్కూల్కి అయితే పంపించట్లేదు అండ్ రెస్ట్ తీసుకుంటున్నాడు. సో వాళ్ళిద్దరు అయితే మంచిగా ఇలా అయితే ఆడుకుంటున్నారండి పిల్లలిద్దరు.